హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకు ఏం కూరగాయలు లేనప్పుడు కూడా మంచిగా తినే ఒక పొడిని అయితే చూపిస్తున్నానండి. కొబ్బరి పొడిని అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. కొబ్బరి కారపొడి. ఒక ఎండు కొబ్బరిని అయితే తీసేసుకున్నానండి. పూర్తిగా ఒక కాయ తీసేసుకున్నాను, ఎండు కొబ్బరికాయ. చూడండి, తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇవి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇందులో లైట్గా ఇవి వేయించుకోవాలి. ఈ ఎండు కొబ్బరిని లైట్గా వేయించుకోవాలండి, ఎక్కువ వేయించకూడదు. కొద్దిగా వేయించితే సరిపోద్ది. ఆయిల్ కూడా వేయవలసిన అవసరం లేదండి. ఎండు కొబ్బరిలో ఆల్రెడీ మనకి ఆయిల్ ఉంటుందండి. ఒక 2-3 మినిట్స్ వేయించుకుంటే సరిపోద్దండి ఇది. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. ఒక 3 మినిట్స్ వేయించుకుంటే మనకైతే సరిపోద్దండి. ఇప్పుడు ఇవైతే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ప్లేట్లో తీసేసుకొని ఇవి పూర్తిగా చల్లార్చుకోవాలండి. చల్లారి పెట్టుకోవాలి. ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇదే ప్యాన్ పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఇప్పుడు కారం కోసం అయితే నేను 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పును తీసుకున్నానండి. ఆయిల్ ఏం వేయవలసిన అవసరం లేదండి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు శనగపప్పు, 1 స్పూన్ వరకు ధనియాలు, కొద్దిగా ఆవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మన పోపులు ఉంటాయి కదండి, ఇవైతే వేసుకోవాలి. మెంతులను అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఈ విధంగా వేసుకొని జీలకర్రను కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోని కొద్దిగా మినప్పప్పు అండి, ఇవి కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇవన్నీ కూడా కలిపేసుకుందాం. ఇవన్నీ మంచిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోని ఎండుమిర్చి అండి, ఒక 10 లాగా ఎండుమిర్చి తీసేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి తీసుకోండి. తీసేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు, ఇవి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు అండి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ మొత్తం కూడా మంచిగా వేయించుకుందాం. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవన్నీ కూడా ఏవి కూడా మాడకుండా వేయించుకోవాలండి. చూడండి, పప్పులు ఇవన్నీ కూడా మంచిగా వేగాయండి. ఇప్పుడైతే చిన్నది ఉసిరికాయ సైజ్ అంతా చింతపండునైతే వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, బాగా పుల్లగా అయిపోద్ది. చిన్న చిన్న ఉసిరికాయ సైజ్ అంత వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకొని నువ్వులను అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి.
నువ్వుల్ని మనం స్టవ్ ఆన్ చేసేటప్పుడు వేయకూడదండి, మాడిపోతాయి. ఇప్పుడు మనం ఈ ప్యాన్ వేడికి ఈ నువ్వులు కూడా వేగిపోతాయి. పప్పుల్లో మనం కలిపి ఇది కలిపేసుకుంటాం కదండి, వీటితో పాటుగా అయితే మనకు నువ్వులు వేగిపోతాయండి. ఈ విధంగా ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు కలిపేసుకొని ఇవి కూడా పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారాలి. మనం ముందుగా అయితే ఎండు కొబ్బరిని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా పూర్తిగా చల్లారిన తర్వాత అవి మిక్సీ పట్టిన తర్వాత ఈ పప్పులను అయితే మిక్సీ పట్టుకోవాలండి. కలిపి కొద్దిగా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చూసారా, నువ్వులు కూడా వేగిపోయి ఇందులో స్టవ్ను అయితే నేను ఆపేసుకున్నానండి, పూర్తిగా ఆఫ్ చేసుకొని వేయించుకుంటాను ఈ విధంగా. ఇప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ విధంగా తీసేసుకొని ఇవి కూడా పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇవి కూడా పూర్తి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఎండు కొబ్బరి ముక్కలు అయితే బాగా చల్లపడిపోయింది. ఇప్పుడు ఇవైతే మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇవైతే బరక బరకగా మిక్సీ పట్టిన తర్వాత అయితే మనం పప్పులను మనం ఫ్రై చేసుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఇవి బరక బరకగా మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే బరక బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ కొబ్బరి ముక్కలు అనేవి ఎక్కడ తగలకూడదు, ఈ విధంగా ఉండాలండి మనకి. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు ఇందులో ఈ పప్పులను అయితే ఫ్రై చేసుకున్నాం కదండి, ఎండుమిర్చి పప్పులు ఇవన్నీ, ఇవి కూడా చల్లపడిపోయి ఇవి కూడా ఇందులో వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా వేసేసుకొని మరొకసారి వాటర్ కొంచెం కూడా వేయకూడదండి. వేయకుండా ఈ పొడిని అయితే మనం చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి కూడా మొత్తం కూడా మంచిగా మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే సాల్ట్ వేసుకుందామండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోవాలండి. మీకు కల్లుప్పు లేదనుకుంటే సాల్ట్ వేసుకున్నా పర్వాలేదు. ఈ పొడికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇవి నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కూడా మరొక్క తిప్పక తిప్పితే సరిపోద్దండి, మిక్సీ పట్టేస్తే సరిపోద్ది. ఇది ఇంకొకసారి మిక్సీ పట్టేసి దీనికైతే కొద్దిగా చిన్న పోపునైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఉప్పు మొత్తం కరగాలండి. దీంట్లో కరిగేంత వరకు ఒక్కసారి మిక్సీ పట్టి చూపిస్తానండి. అండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. నేను వేసుకున్న ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి దీనికైతే. చూసారా, ఉప్పు కూడా సరిపోయింది. ఇదైతే మంచి స్మెల్ వస్తుందండి. మనం మిక్సీ పట్టేటప్పుడే ఇల్లు మొత్తం మంచి స్మెల్ వస్తుంది.
ఇది ఇప్పుడే తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంది, స్మెల్ తోటే బాగుందండి ఇది. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకొని చిన్న పోపునైతే పెట్టేసుకుందామండి. దీనికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుని, ఇదే ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేసుకోకండి, ఎందుకంటే మనకి ఎండు కొబ్బరిలో ఆయిల్ ఉంటుందండి. అందుకోసమని నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను ఆయిల్ అయితే. ఇప్పుడు ఇందులో పోపు దినుసులను అయితే వేసుకుందాం. చూడండి, శనగపప్పు, జీలకర్ర, మనకి మినప్పప్పు అండి, ఆవాలు, కొద్దిగా ఆవాలను కూడా వేసుకుందాం. ఇవైతే వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. చూడండి, కొద్దిగా ఆవాలండి, లైట్గా వేసుకుంటే సరిపోద్ది. ఎక్కువ వేసుకోకండి, మీరు తినేటప్పుడు చేదు వస్తుందండి ఆవాలు ఎక్కువ వేసుకుంటే. ఈ విధంగా అయితే వేయించుకోవాలి, మంచి ఇవి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇందులోని కొద్దిగా కరివేపాకు ఇవి కూడా వేసుకొని పచ్చ పచ్చగా దంచుకున్న వెల్లుల్లిండి ఈ విధంగా దంచేసుకోవాలి. ఎక్కువ మెత్తగా చేసుకోకుండా ఈ విధంగా దంచేసుకోవాలండి. ఇది కూడా వేసుకొని ఈ మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకుందామండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇందులోని కొద్దిగా పసుపు అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని అయితే వేసుకోవాలండి. మనం పసుపు వేసుకోవడం వల్ల ఇది నిలవ ఉంటుంది, మనం అన్నంలో కలిపేసుకునేటప్పుడు కూడా బాగుంటుందండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఇందులోనే కొద్దిగా ఇగుని మన దగ్గర హింగువ ఉంటే కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు హింగువ కూడా వేసుకోండి, హింగువ పౌడరు. ఇవి వేసేసుకొని మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా వేగాలి మనకి ఇది కూడా ఎండుమిర్చి ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలండి. ఎండుమిర్చి ఇంకా వెల్లుల్లి ఇవన్నీ కూడా మనకి దోరగా వేగితేనే మనం వేసుకున్న ఈ పొడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. మనకి ఇవి పచ్చి పచ్చిగా ఉన్నాయంటే మనకి బయటను పెట్టేసుకున్నా సరే నిలవ ఉండదండి. అందుకోసం ఇదైతే మంచిగా దోరగా కరకరలాడేంత వరకు వేయించుకోవాలండి. ఇవి చూడండి, పోపునైతే ఈ విధంగా వేయించుకోవాలండి. చూసారా, మంచి క్రిస్పీగా వేగింది. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పొడిని వేసుకుందామండి. ఈ మొత్తం కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కూడా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. మనకైతే ఇవి వేగుతుంటే మిక్సీ పట్టేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఇల్లు మొత్తం కూడా మంచిగా వస్తుంది స్మెల్ అయితే ఇంట్లో. ఈ విధంగా అయితే మీరైతే ఈ విధంగా చేసేసుకోండి ఎండు కొబ్బరి కారపొడిని. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. ఇది కొద్దిగా వేడి వేడి అన్నంలోకి కొద్దిగా ఈ పొడిని వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది ఇడ్లీకైనా ఇంకా మనం దోశలు వేసుకుంటాం కదండి, దోశల్లోకైనా సరే కారపొడి అయినది బాగుంటుందండి ఎండు కారపొడి. ఈ విధంగా అయితే చేసేసుకొని గాలి తగలని ఒక గాజు సీసాలో వేసేసుకోవాలండి. ఇప్పుడైతే ఇదైతే బౌల్లో తీసి చూపిస్తాను. చూడండి, ఎంతో రుచిగా ఉండి మనకి ఎండు కొబ్బరి కారపొడి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది స్మెల్ మనం వేయించేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా అయితే మనం అన్నంలోకే కాకుండా టిఫిన్స్లో, దోశ, ఇడ్లీ వీటిల్లో అయినా సరే మనకి పొడి అయితే బాగుంటుందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. పొడిని అయితే సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. ఇది పూర్తిగా ఈ పొడి చల్లపడిన తర్వాత అయితే మనం గాలి తగలని ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేకపోతే ఒక డబ్బాలో కానీ పెట్టేసుకుంటే, బయట ఉంచేసుకుంటే ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇది అస్సలు వదలరండి, 3 పూటలు కూడా మీరు దీంతోటే తింటారు, అంత బాగుందండి టేస్ట్ అయితే. మామూలుగా మనం అన్నంలో కలపకుండానే తినాలనిపిస్తుందండి చిన్నది నోట్లో పెడితేనే. అటువంటిది అన్నంలో కలిపేసుకొని టిఫిన్స్లో ఈ పొడిని వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఎంతో టేస్టీ అయిన ఈ ఎండు కొబ్బరి కారపొడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.